శ్రోతలు, ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అని పెద్దలు అన్నారు. అయితే మనం చదువు రీత్యా, వృత్తిరీత్యా మనకున్నటువంటి అంబిషన్స్ ప్రకారం ఎన్నో అవకాశాలు వెతుక్కుంటూ మనం ఇతర దేశాలకు వెళ్తూ ఉంటాం. అటువంటి సందర్భాల్లో మనం ఎంచుకున్న ఒక దేశాన్ని మనం మన నివాస యోగ్యంగా ఎంచుకుని అందులో నివాసం ఏర్పరచుకొని మనం ఉంటున్నప్పుడు ఎన్నో రకాల సమస్యలు, ఎన్నో రకాల అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి. అయితే ఎంత ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పటికీ మన ధ్యేయం, మన ఉద్దేశం నెరవేర్చుకోవడానికి పట్టుదలగా ముందుకు సాగుతూ ఉంటాం. ఆ కోవకే చెందుతారు శ్రీమతి శ్యామసుందర అన్నపూర్ణ పూర్ణిమ గారు. ఈమె తిరుపతి నేపథ్యం, అయితే ప్రస్తుతం జపాన్లోని టోక్యోలో నివసిస్తున్నారు. వారి భర్త ఉద్యోగరీత్యా జపాన్కి వెళ్లాల్సి వచ్చింది. అక్కడ ఉంటూ వారి సంస్కృతి సంప్రదాయాలతో మిళితమవుతూ మన సంస్కృతిని కాపాడుకుంటూ వారు ఏ రకంగా జీవిస్తున్నారు, వారి అనుభవాలు మనం ఈరోజు తెలుసుకుందాం. నమస్కారం అండి అన్నపూర్ణ పూర్ణిమ గారు.
నమస్కారం అండి.
మరి పూర్ణిమ గారు, మీరు ప్రధానంగా చెప్పండి.